నా పేరు కోటిపల్లి యశ్వంత్ సాత్విక్. నేను పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చాను. మొన్న జరిగిన జేఈ అడ్వాన్స్లో నాకు All India open category one one three rank వచ్చింది. ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా ఎయిత్ ర్యాంక్ వచ్చింది.
నేను నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆల్ ఇండియా నైన్టీన్త్ ర్యాంక్ మరియు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీ Nara Lokesh గారు అభినందించడం జరిగింది.
ఏ ప్రాబ్లం వచ్చినా దేనికైనా సరే ఆయన కలమన్నారు. ఆయన ఎప్పుడు గైడెన్స్ సపోర్ట్ ఇస్తూ ఉంటా అన్నారు. అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది.
లోకేష్ గారిని కలవడం నాకు చాలా ఇన్స్పైరింగ్గా అండ్ ఆనందంగా అనిపించింది.